విరాట్ డాక్టర్ దగ్గరకు వచ్చి ఇలా నిలదీసి అడుగుతూ ఉంటాడు. మా నాన్నకి తలకి తగిలింది బలమైన గాయమని, అది యాక్సిడెంటల్గా జరిగింది కాదని, ఇంకొకరు ఎవరో కావాలనే కొట్టారని, మీరెందుకు ఆ కారణం మాతో చెప్పలేదు అని చెప్పి విరాట్ ఆ డాక్టర్ని అడుగుతాడు. దాంతో ఆ డాక్టర్ అయితే ఎందుకు చెప్పలేదు, నేను అలా చెప్పమని ఎప్పుడో చెప్పాను, కానీ అక్కడికి వచ్చి ఇంకొకరు ఎవరో అడ్డుకున్నారంట, అది బలంగా తగిలింది, అది నరాల వరకు వెళ్ళింది, అది యాక్సిడెంట్ కాదు, ఎవరో కావాలనే గట్టిగా కొట్టారు అని చెప్పి అక్కడ ఉన్న రిపోర్టర్ అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న విరాట్ అయితే ఏంటి ఎవరు వచ్చి అడ్డుకున్నారు, ఆ డాక్టర్తో ఎవరు మాట్లాడారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మేడం అయితే ఎవరో ఒక ఆడావిడ వచ్చి డాక్టర్ని రిక్వెస్ట్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పొద్దన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే విరాట్ అయితే వెంటనే చంద్రకళ ఫోటో చూపించి ఇదిగోండి ఈవిడేనా ఆ రోజు డాక్టర్ని కలిసి డాక్టర్తో మాకు నిజాలు చెప్పొద్దని చెప్పింది అని చెప్పి చంద్ర ఫోటో చూపిస్తాడు. దాంతో అక్కడ ఉన్న ఆ డాక్టర్ అయితే లేదు ఈవిడ కాదు, ఈవిడైతే రిపోర్ట్స్ గురించి చెప్పండి, ఏమైంది, ఎలా ఉంది అని చెప్పి ఈవిడ చాలా బ్రతిమలాడింది, ఈవిడ కాదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న శాలిని విరాట్ అయితే శాలిని ఫోటో చూపించి ఈవిడ అని చెప్పి చూపిస్తాడు. ఎగ్జాక్ట్లీ ఈవిడే డాక్టర్ని కలిసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ నిజం చెప్పొద్దని రిక్వెస్ట్ చేసిందంట, నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈవిడే ఆ రోజు ఇలా చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే విరాట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడ ఉన్న శాలిని అయితే డాక్టర్కి కాల్ చేస్తుంది. ఇక డాక్టర్ లిఫ్ట్ చేయకపోయేసరికి మళ్ళీ లాస్ట్లో అయితే లిఫ్ట్ చేస్తాడు. ఇక దాంతో అక్కడ ఉన్న శాలిని అయితే ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, కాల్ లిఫ్ట్ చేయరేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో డాక్టర్ అయితే అప్పుడు మీరు నాకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ నిజం చెప్పొద్దని నన్ను రిక్వెస్ట్ చేశారు కదా, ఆ విషయం ఇప్పుడు ఆ రిపోర్ట్స్లో ఉన్న వాళ్ళు విరాట్కి చెప్పేశారు, నిజం చెప్పేశారు, నాకు రిక్వెస్ట్ చేసింది మీరే అని నిజం చెప్పేశారు అని చెప్పి ఆ డాక్టర్ అంటారు. ఆ మాట వినగానే శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు, విరాట్ నిజం తెలిసిపోయిందా అని చెప్పి అక్కడ ఉన్న శాలిని అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది.